నమస్తే, SR7TV news కి స్వాగతం. కొమురం భీం 125 జయంతి సందర్భంగా నిర్వహించిన మంగపేట మండల ఆదివాసీ ప్రజా సంఘాల జేఏసీ. ములుగు జిల్లా మంగపేట మండలంలోని బుధవారం ములుగు జిల్లా మంగపేట మండలంలో కొమురం భీం 125 జయంతి సందర్భంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నల్లబోయిన లక్ష్మణ్ దొర మాట్లాడుతూ జంగల్ జిన్ జామీన్ అంటూ భూమి కోసం భుక్తి కోసం సాయుధ పోరాటం, ఆదివాసీల హక్కుకై పోరాడి అసువులు బాసిన అమరవీరుడు కొమురం భీం జయంతిలు ప్రతి గూడెం ప్రతి గ్రామాన జరుపుకోవాలని కోరుతూ ఈ కార్యక్రమంలో ఆదివాసీ జేఏసీ నాయకులు పాల్గొని కొబ్బరికాయలు కొట్టి జెండా ఎగరవేసి ఆదివాసీ జేఏసీ నాయకులు మద్దెల అంజయ్య. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆదివాసీ ప్రజా సంఘాలు నాయకులు చింతా కృష్ణమూర్తి, పోదెం మల్లికార్జున, పోదెం నాగేష్, తాటి నాగరాజు, పూనెం రాములు, కుర్సం రమేష్, మహిళా నాయకులు ఇర్పా అరుణ, తోలెం సౌమ్య, వాసం అన్నపూర్ణ, పూనెం ప్రశాంత్, సోయం ఈశ్వరయ్య, పోదెం సుధాకర్ తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news reporter Nallaboina Laxman Dora.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. లే లే ఆదివాసి, లే లే ఆదివాసి, నీ హక్కుల సాధనకై, నీ హక్కుల సాధనకై. ఈరోజు 22 అక్టోబర్ రోజున 125వ కొమురం భీం జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి మా ఆదివాసీ గోండు గోపిలైనటువంటి కొమురం భీం గారి జయంతి ఈరోజు. ఆదివాసుల కొరకు జల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో పనిచేసి ఆదివాసుల హక్కులను, ఆదివాసీ రక్షణ చట్టాలను తీసుకువచ్చిన సందర్భంగా ఈరోజు మేము కొమురం భీం జయంతి జరుపుతున్నాం.
జై ఆదివాసీ, జై ఆదివాసీ, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై కొమరం భీం.
ఇప్పుడు మన ఆదివాసీ ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి, మండల ప్రధాన కార్యదర్శి మధ్య రంజయ్య గారు కూడా కొమురం భీం గురించి చిన్న ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా మనవి.
ఈరోజు మంగపేట మండలంలో కొమురం భీం జయంతి 125వ జయంతి సందర్భంగా మన ఆదివాసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, వివిధ ప్రజా సంఘాలు కొమురం భీం జయంతిని నిర్ణయించడానికి ఈరోజు ప్రసిద్ధం జరిగింది. అయితే జల్ జంగిల్ జమీన్ అనే నినాదంతో 1901 నుండి.